నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం బి కోడూరు మండల పరిధిలోని పాయలగుంట్ల ఎర్రి ఓవన్న బావి వద్ద స్వయంగా వెలిసిన నల్లగుండు లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మదిన మహోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. గత 18 ఏళ్లుగా ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు ఇక్కడ ఒక చిన్నపాటి ఉత్సవంలా నిర్వహిస్తారు. ఈ ఏడాది స్వాతి నక్షత్రం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుట్టినరోజు, స్వామివారి ఉత్సవం మూడు కలిపి ఒకే రోజు రావడం ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. news24 teluguతో ఆలయ కమిటీ సలహాదారు రవికృష్ణ మాట్లాడుతూ గత 18 ఏళ్లుగా ఈ ఉత్సవాన్ని వైభవయుతంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏడు భక్తుల తాకిడి ఎక్కువగా ఉందని తెలియజేశారు. బెంగళూరు వాసి గ్రంథి వెంకటేశ్వర్లు దాదాపు 2 లక్షలు పైగా ఖర్చు పెట్టి 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలియజేశారు. భక్తుల కోరిక తీర్చే నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని భక్తులు తరించాలని ఆయన కోరారు.
చూడు. నమస్కారం, నా పేరు షేక్ జిలానీ బాషా. నేను కడప డిస్టిక్ 24 news reporter. ప్రస్తుతం మనము బద్వేలు నియోజకవర్గ పరిధిలోని బి కోడూరు మండల పరిధిలోని గట్టు నల్లగుండు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద ఉన్నాము. ఈరోజు ప్రత్యేకత ఏమనగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క జయంతి ఉత్సవాలు ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. వాటిని గురించిన పూర్తి విశ్లేషణ అండ్ సంభాషణ ఈ ఆలయ కమిటీ యొక్క ప్రధాన సలహాదారుడైనటువంటి అన్నగారు ఉన్నారు మన దగ్గర. పూర్తి వివరాలు ఎప్పటి నుంచి చేస్తున్నారనే అంశాన్ని మొత్తంగా మనం కలుసుకుందాం అన్నగారికి. అన్న నమస్కారం అన్న, మీ పేరన్నా?
నాగిరెడ్డి రవికృష్ణారెడ్డి.
అన్న చెప్పండి అన్న, ఈ యొక్క గుడి ప్రాంగణంలో ఈరోజు ఈ యొక్క అత్యంత ఘనంగా ఈ యొక్క ఉత్సవాలు జరిపించడానికి గల కారణాలు?
ఈరోజు నరసింహస్వామి జయంతి. దాదాపు ప్రదేశంలో అన్ని చోట్ల కూడా జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఈ దేవాలయంలో కూడా గత 18 సంవత్సరాలు, ఇది 18వ సంవత్సర వార్షికోత్సవం. అంతకుముందు ఈ దేవాలయం లేకుండా కేవలం ఒక రాతి గుండు వరకే ఉండేది. కొన్ని వందల సంవత్సరాల క్రితం కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు ఆ రాతి గుండునే నరసింహస్వామిగా భావించి పూజ చేసేవారు. వర్షాలు లేనప్పుడు రైతులు, పశువుల కాపర్లు వచ్చి ఇక్కడ పూజలు చేసేవారు. ఈ స్వాముల వారి యొక్క మహిమ తెలిసిన తర్వాత చాలా సంవత్సరాలుగా మామూలుగా సేవలు జరిగేటివి. గత 18 సంవత్సరాల నుంచి ఈ ఒక కమిటీ ఏర్పాటు అయిపోయి ఈ చుట్టుపక్కల 39 గ్రామాలు తిరిగి ఆ దాతలు ఇచ్చిన సహకారంతో ఈ గుడి దాదాపు 1 కోటి రూపాయల వరకు ఖర్చు చేసి ఈ గుడి నిర్మాణం జరిగింది. ఇంకా మధ్యలోనే ఉన్నది. ఈ గుడికి చుట్టుపక్కల 32 ఎకరాలు రెవెన్యూ భూమిని కూడా కలెక్టర్ వారు
అటవీ భూమి.
అటవీ భూమి కాదు, మామూలు రెవెన్యూ భూమి మాత్రమే దేవస్థానానికి నిర్ణయించడం జరిగింది. భవిష్యత్తులో ఇక్కడ ఒక ట్రస్టుగా ఏర్పడి దేవస్థానంలో పూజలు పురస్కారాలే కాకుండా సంఘసేవ చేయడానికి కూడా మేము నిర్ణయించుకున్నాము. ఇది మెయిన్ హైవే పైన ఈ బద్వేల్ తాలూకాలో పెద్ద పుణ్యక్షేత్రంగా భాసిల్లేదానికి అవకాశాలు మెండుగా ఉన్నవి. ప్రతి సంవత్సరం కూడా దాతలు ఇచ్చిన సహాయంతో ఈ మెయింటైన్ చేస్తాము. ప్రతి సంవత్సరం ఒక్కొక్క దాత ఇక్కడ భోజన కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా బెంగళూరు నివాసి గండి వెంకటేష్ గారు, వారి కుమారుడు కళ్యాణ్ శ్రీనివాస్ గారు ఈ సంవత్సరం దాదాపు 2 లక్షల రూపాయలు ఈ భోజన కార్యక్రమానికి వితరణగా ఇవ్వడం జరిగింది. ఆ డబ్బుతో ఇప్పుడు భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈరోజు రాత్రి 2 గంటల వరకు కూడా భోజనాలు అద్భుతంగా భక్తులకు మేము అందిస్తాము. ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా మంచి సేవలు, దేవాలయంలో పూజలు పునస్కారాలు, అర్చనలు గొప్పగా భక్తులకు ఇస్తాము. ఇదే కాకుండా సంవత్సరంలో 12 నెలల్లో కూడా ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు ఒక దాత అన్నదానం చేస్తారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు ఆ రోజు విశేషంగా వచ్చి స్వాముల వారి యొక్క సేవలో పాల్గొంటారు.
అన్న చెప్పండి అన్న, ఈరోజు మా జన్మదిన వేడుకలను బట్టి స్వామివారి యొక్క విగ్రహ ఊరేగింపు ఏమన్నా చేస్తున్నారా మీరు? ఎక్కడెక్కడ, ఎన్ని ఊర్లలో, ఎన్ని గ్రామ పంచాయతీల్లో ఏం జరుగుతుంది?
గత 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 15 రోజుల క్రితం ప్రతి గ్రామానికి స్వాముల వారి యొక్క రథం తీసుకొని మేము కమిటీ వారు ఇంకా కొంతమంది భక్తులము ఊరేగింపుగా ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి స్వాముల వారి యొక్క దర్శనం వారికి భక్తులకు అందించి వారిచ్చే కానుకలు దాదాపు 4 లక్షల రూపాయలు సేకరించి ఈ యొక్క ఉత్సవాలు ఈ సంవత్సరం నిర్వహించడం జరిగింది. మరియు అన్నదాన కార్యక్రమానికి బెంగళూరు నివాసి గ్రంథి వెంకటేష్ గారు, వారి యొక్క కుమారుడు కళ్యాణ్ శ్రీనివాస్ గారు ఈనాడు 2 లక్షల రూపాయలు విరాళంగా అందించి ఉన్నారు భోజనానికి. ఆ ఏర్పాట్లతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నవి. ఈరోజు మధ్యాహ్నం తాత్కాలికము, సాయంకాలం గొప్పగా దాదాపు 6,000 7,000 మందికి భోజనాలు గొప్పగా అందించడం జరుగుతుంది. పోతే ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, చెక్క భజనలు, కోలాటాలు మరియు భక్త బృందాలచే భజన కార్యక్రమాలు కూడా గత 2 రోజుల నుంచి కంటిన్యూగా జరుగుతున్నవి.
అన్న చెప్పండి, భక్తుల యొక్క తాకిడి ఇప్పటిదాకా ఎంతమంది వచ్చారు? ఇంకా రాబోయే టైంకి ఎంతమంది రావచ్చు?
నిన్న దాదాపు ఒక 1500 మంది వచ్చారు. ఈరోజు ఇప్పుడే భోజనం చేసిన వాళ్ళు 2000 మంది దాకా అయినారు. సాయంకాలం దాదాపు 6000 మంది వరకు భోజనాలు అందించడానికి మేము రెడీగా ఉన్నాం ఈ కమిటీ ద్వారా.
ఈ యొక్క భక్తులకు మీ కమిటీ తరపు నుంచి ఎటువంటి సౌకర్యాలు కానీ, వాళ్ళు రావడానికి గల రవాణా విషయంలో కానీ ఏమైనా?
ఏం ప్రాబ్లం లేదు. మెయిన్ హైవేకి దగ్గరగా ఉంది. అక్కడి నుంచి మేమంతా కూడా లైటింగ్ ఏర్పాటు చేశాము. ఎవరు గవర్నమెంట్ వాళ్ళే, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళే ఈ లైట్లు రెడీ చేశారు. మరియు మేము ఈ సీరియల్ సెట్ కూడా అందజేసాము. మామూలుగా రావడానికి ఏమీ ఇబ్బంది లేదు, ట్రాఫిక్ కూడా పెద్ద ప్రాబ్లం లేదు. కొత్త వాళ్ళు కూడా రావచ్చు. డైరెక్ట్ కొండ మీద బాగా కనిపిస్తుంది హైవేలో వెళ్ళేటప్పుడు. ఇక్కడ పార్కింగ్ సౌకర్యాలు ఇబ్బంది లేదు. నీటికి కూడా నీళ్లు బాగా పుష్కలంగా ఉన్నాయి బోర్లో. పోతే ఈ సంవత్సరం కొత్తగా టాయిలెట్లు కూడా ఏర్పాటు చేశాము. భక్తులకు నైట్ వస్తే ఇబ్బందిగా ఉంది లేడీస్కి వాళ్ళకు, ఆ సమస్యలు కూడా ఏమీ లేవు.
అన్న, ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రం రోజు ఇక్కడ ఎంత విశిష్టంగా జరుగుతుందని చెప్పేసి ఆల్రెడీ మేము మా ఛానల్లో కూడా మేము ప్రచురించడం జరిగింది. ఇప్పుడు స్వాతి నక్షత్రం రోజే లక్ష్మీనరసింహస్వామి, అదే నేను అడుగుతున్నా, స్వాతి నక్షత్రం రోజే ఆయన జయంతి రావడము ఈ ఎలా ఎలా అదే
ఈ రోజు కూడా జయంతి, ఆయన పుట్టినరోజు, ఈ ఉత్సవాలు కూడా రావడం రెండూ జరిగింది. కనుక ఈ సంవత్సరం అందుకంటే ఇంతకు ముందు కంటే ఎక్కువ వస్తున్నారు జనాలు. మేము దాదాపు ఈ మధ్యాహ్నం భోజనం కేవలం మేము ఏదో ఒక 1500 అనుకున్నాము. ఇప్పటికే 2500 వరకు భోజనాలు అయిపోయినాయి. ఇంకా జరుగుతుంది ఇప్పుడు కంటిన్యూ.
అన్న, దీన్ని అంతటికీ ప్రభుత్వం తరపు నుంచి ఏమన్నా వచ్చిందా, లేదంటే కనుక ఓన్లీ చందాలు?
ఎలాంటి సహాయం లేదు. భవిష్యత్తులో తార్ రోడ్డు లేదా సిమెంట్ రోడ్డు వేస్తామని ఇక్కడ రాజకీయ నాయకులు కూడా కొంతమంది వాగ్దానం చేసినారు. మేమైతే ఎవరి దగ్గర వెళ్ళడం లేదు. కేవలం భక్తుల సహాయంతోనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నవి. ఇప్పుడు మన ఈ చుట్టు ప్రాంతాల కాకుండా ఇతర జిల్లాలు, ఇతర స్టేట్ నుంచి కూడా వస్తున్నారు. ఈరోజు భోజనం ఏర్పాటు చేసిన వ్యక్తి బెంగళూరు నివాసి, రియల్ ఎస్టేట్ వ్యాపారి.
అన్న, ఈ ఇంత మహోన్నత వంటి గొప్ప స్థితిలోకి ఆలయం రావడము, రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళే ఆలోచన ఏమన్నా ఉందా?
అంతవరకు మాకు తెలియదు. కానీ స్వాముల వారు సహజంగా మనం ఏర్పాటు చేసిన, శంకుస్థాపన చేసిన విగ్రహం కాదు, స్వయంభూగా వెలిసినటువంటి ఒక రాతి గుండులోనే నరసింహస్వామిగా భావించేవారు. అందుకు చాలా పవిత్రత ఉంది. స్వాముల వారి దగ్గరికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మేలే జరుగుతుంది, మంచి జరుగుతుంది. పోతే ఈ దేవాలయం ప్రతి ఒక్క ఏంటంటే ముస్లింలు కూడా ఈరోజు దాదాపు ఒక 10% వరకు వచ్చారు ఇక్కడికి. ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ముస్లిమ్స్ కూడా వచ్చి దేవుని దగ్గరికి ఎక్కడా జరగలేదు, ఇక్కడ వస్తారు. ఈసారి కూడా వచ్చారు. ఇప్పుడు కూడా ఇక్కడ భోజనం చేసిన వాళ్ళు కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు. అది ఒక గొప్ప ప్రత్యేకత ఇది ఈ దేవాలయానికి.
అది అన్న, ధన్యవాదాలు అన్న, మీతో మాట్లాడడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
మీ ఛానల్ వారు రావడం కూడా మాకు చాలా సంతోషదాయకం. ధన్యవాదాలు. మీ ఛానల్ ద్వారా కూడా భక్తులు కొత్త వాళ్ళు కూడా తెలుసుకొని మా దేవస్థాన అభివృద్ధిలో వాళ్ళు పాల్పంచుకుంటారని మేము భావిస్తూ ఉన్నాము.
అది చెప్తున్నారు అన్నగారు చెప్పినట్లు ఇక్కడ రాబోయే రోజుల్లో కూడా భక్తుల తాకిడి ఇంకా ఎక్కువ ఉండడంతో ఇక్కడ మంచినీటి వసతి కానీ, చిన్న చిన్న ఖర్చులు కానీ, ప్రభుత్వం వారు కూడా లైటింగ్ వసతి కానీ అన్నీ కూడా చేసుకోవడం జరిగింది.
మంచినీటి వసతి కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. తార్ రోడ్డు వేయాలి, తార్ రోడ్డు సహాయం కావాలి.
అన్నగారు అడుగుతున్నట్లు ప్రభుత్వం వారికి ఇక్కడికి గుడి దగ్గరికి రావడానికి తార్ రోడ్డు సహాయం ఏమన్నా ప్రభుత్వం వారి అందించాలని చెప్పేసి మా ఛానల్ తరపున మేము కూడా కోరుకుంటూ, నేను Sheikh Jilani Basha, Kadapa district 24 news reporter.